హలో హాయ్ అండి, welcome to our channel మా ఇంటి ముందు ముగ్గు. ఈరోజు వీడియోలో నేను మీకు చూపించబోయే ముగ్గు 5 చుక్కలతోటి చాలా సింపుల్గా ఈజీగా తామర పువ్వులతోటి చక్కగా వేసుకునే ముగ్గును వేసి చూపించాను. ప్రతిరోజు వాకిట్లో ఇలాంటి ముగ్గు వేసుకుంటే కళగా ఉంటుంది వాకిలి. వీడియో చివరి వరకు చూసి మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే నేను కొత్త వీడియోస్ పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. మన ఛానల్లో ప్రతిరోజు అప్లోడ్ చేసే కొత్త కొత్త ముగ్గులు వీడియోస్ అన్నీ మీరు వెంటనే చూడవచ్చండి. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.